హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ చేపలు ఏంటని చూస్తున్నారా? ఈ చేపల్ని గులిగింతలు అంటారండి. సముద్రం చేపలు ఇవి. ఇవి పులుసు పెట్టుకుంటే బాగుంటాయి. పులుసు పెట్టేద్దాం మరి, వచ్చేయండి. ముందుగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి, ఇందులో ఉల్లిపాయలు వేగుతాయండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు, ఇందులోనే ఒక స్పూన్ కారం, సరిపడా ఉప్పు. మా కారం ఘాటుగా ఉంటుంది కాబట్టి నేను ఒక స్పూన్ వేసాను. ఘాటుని బట్టి వేసుకోండి కారం. చింతపండు నానబెట్టేసుకుందాం. అలాగే ఇందులో కొంచెం నీళ్ళు పోసుకుని ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. మగ్గుతుంది కదండి, దీంట్లో చింతపండు పులుసు వేసుకుందాం. చిక్కగా కలుపుకున్నాను నేనైతే. నాకైతే ఇలాగే ఇష్టం, చింతపండు పులుసు ఇలా వేసుకుంటేనే బాగుంటుంది చేపల కూరలో చిక్కగానే. పులుసు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకోండి ఇది ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఈ పేస్ట్ చేపల కూర కోసం చేసుకున్నాను నేను. ఇది ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పులుసులో ఈ చేపలు వేసేసుకుందాం. ముందుగానే చేపలు వేసేసుకుంటే అవి విడిపోతాయండి. అందుకనేసి నేను పులుసు వేసిన తర్వాతనే చేపలు వేస్తాను ఎప్పుడూని. ఇలా అయితే చేప గట్టిపడుతుంది పులుసులో వేసుకుంటే. ఇప్పుడు ఇలా గరిటె పెట్టకూడదండి అసలు చేపల కూరలోని. ఇది మామూలుగా క్లాత్ పెట్టి మనం రొటేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంటే నేనే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి నాకు కొంచెం కష్టం. సో ఇలా అటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకొని ఇలా ఇలా రొటేట్ చేసుకుంటే సరిపోతుంది. గరిటె అయితే అసలు పెట్టకూడదు. అవుతుందండి చేపల కూర ఉడుకుతుంది.
కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఉడుకుతుంది ఇంకా చేపల పులుసు. చేపల పులుసు అయిపోయిందండి. దింపేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఫైనల్గా కొంచెం పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసుకుంటే కూర బాగా మగ్గిపోయి చాలా బాగుంటుంది పులుసు. ఇది గులిగింతల పులుసు అండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక్కొక్కటి ఎవరు?